నమస్కారం. ఈరోజు మన మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లలోని ముఖ్య నాయకుల ముదిరాజ్ ముఖ్య నాయకుల సమావేశం జరుగు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల మరియు గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నింటినీ కూడా మళ్ళీ రీవ్యాంప్ చేసుకుంటూ యాక్టివ్గా ఉన్న వాళ్ళని యాక్టివ్ పార్టిసిపేషన్ ఇస్తూ, ఇప్పటివరకు సర్వీస్ చేసిన వాళ్ళని వాళ్ళకి ప్రమోషన్ ఇస్తూ, వాళ్ళకి గ్రామంలో ఉన్న వాళ్ళని మండల్లో, మండల్లో ఉన్న వాళ్ళని జిల్లాల్లో, జిల్లాలో ఉన్న వాళ్ళని రాష్ట్ర కార్యాలయానికి, అలా యొక్క మొత్తం మా కమిటీలన్నింటినీ కూడా రీవ్యాంప్ చేసుకుంటూ యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి పది మంది ముదిరాజ్ యువకులను మరియు యువతులను, అలాగే ఇంటలెక్చువల్స్ అక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి స్టేట్ కమిటీకి వాళ్ళ యొక్క డేటాని ఇస్తే మనము ప్రతి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏదైతే బీసీ కులగణన ఏదైతే జరుగుతుందో, మన బీసీ సెన్సస్ ఏవైతే చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుందో, ప్లాన్కి అనుగుణంగా మనకు ఉన్నటువంటి కరెక్ట్ నిర్దిష్టంగా ఉన్నటువంటి ఆ యొక్క సంఖ్య వచ్చే విధంగా మనము ప్రయత్నం చేయడానికే ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం, అలాగే మళ్ళీ మన ముదిరాజ్ సంఘాన్ని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాల్లో, అన్ని విభాగాలలో, వివిధ విభాగాలలో అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా కంప్లీట్ చేసి ఒక జిల్లా వారీగా ఒక బహిరంగ సభ పెట్టుకొని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ యొక్క కార్యాచరణలో భాగంగా ముఖ్య నాయకులతోటి ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్ల నుంచి మండల ప్రతినిధులు అలాగే నియోజకవర్గ ప్రతినిధులు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి యూనిటీ కోసము ఒక కులం యొక్క మన ముదిరాజ్ సంఘానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి జీఓఎంఎస్ నెంబర్ పదిహేనుని యథావిధిగా మేము వచ్చిన వంద రోజుల్లోనే దాన్ని అమలుపరిచి తీరుతామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ యొక్క జీవోని ఇమీడియట్ గా వాళ్ళు అమలుపరిచి మనకు ముదిరాజ సోదరులకు, సోదరిమణులకు, అలాగే విద్యార్థులకు జరుగుతున్నటువంటి తీవ్ర అన్యాయాన్ని వాళ్ళు రాటిఫికేషన్ చేసే విధంగా ఈ యొక్క జీవోని బీసీడీ నుంచి ఏలోకి వచ్చిన మార్పు చేసినటువంటి ఆ యొక్క జీఓఎంఎస్ నెంబర్ పదిహేనుని ఇమీడియట్ గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి ఆ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ యొక్క కార్యాచరణ ఉండే విధంగా మనము ఈ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఆ బీసీల రిజర్వేషన్ పెంచి ఎలక్షన్స్కి వచ్చే విధంగా వాళ్ళు అన్ని కార్యక్రమాలు చే ఏదైతే సెన్సస్ చేస్తామంటున్నారో ఆ సెన్సస్ నిర్వహించి బీసీల యొక్క ప్రతి కులంలో ఏవైతే కులగణన చేద్దామని ఏదైతే వాళ్ళ యొక్క ఏఐసిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం ఏదైతే చేసారో అవన్నీ కూడా ఆచరణలో వచ్చే విధంగా ముదిరాజ్ మహాసభ మా యొక్క కార్యక్రమాల ద్వారా వాళ్ళని ఈ ఈ యొక్క ప్రక్రియను మొదలుపెట్టే విధంగా చూడాలని, ఈ అన్నిటికీ ఒక యాక్షన్ కమిటీలను గ్రామ స్థాయి నుంచి నిర్మించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించే విధంగా ఈ యొక్క సమావేశాలను ప్రతి డిస్టిక్ మరియు పార్లమెంట్ పరిధిలో మనము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఎక్కడైతే ఏదేదైతే లో లూప్ హోల్స్ ఉండేనో, మనకి ఎక్కడైతే డివిజన్స్ జరిగినాయో మన.
అనకూడదు. ఒక్కసారి సీట్ వస్తే పార్టీని మర్చిపోయి మనల్ని గెలిపించుకుంటే మళ్ళీ మనం ఎక్కువ ఎంపీపీలు, ఎక్కువ మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్ కూడా టార్గెట్ పెట్టినాం. దయచేసి ఇవన్నీ గుర్తుంచుకోవాలి. వెంకటయ్య గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Audio Jungle.